హాయ్ అండి, welcome back to my channel. Mushroom కర్రీని రెస్టారెంట్లో దొరికే విధంగా ఎలా చేయాలో చూపించబోతున్నాను. ముందుగా మసాలా కోసం 2 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక 1 కప్పు ఉల్లిపాయ ముక్కలను ఇవి దోరపదునుగా వేగించుకోవాలి. ఇవి వేగిన తర్వాత 3 పచ్చిమిరపకాయలు, కొంచెం అల్లం, కొంచెం వెల్లుల్లి, కొంచెం బిర్యానీ చెక్క, 3 ఇలాచీలు, ఇవి అన్నీ లైట్గా వేగించుకోవాలి. ఇవి వేగిన తర్వాత 3 టమాటాలను ఇలా కట్ చేసి వేసుకోవాలి. టమాటాలు మగ్గేంత వరకు ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఇలా టమాటాలు మగ్గిన తర్వాత ఒక అరకప్పు ఎండు కొబ్బరి కానీ పచ్చి కొబ్బరి కానీ వేసుకోవాలి. 1 కప్పు కొత్తిమీర వేసుకొని కొత్తిమీరను కూడా లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇవి అన్నీ ఇలా ఫ్రై అయ్యాక వాటిని చల్లార్చి ఒక మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఏ వెజ్ కూర అయినా ఏ నాన్ వెజ్ కూర అయినా ఇలా ఒకసారి మసాలా చేసి కూర వండండి, టేస్టు అమోఘంగా వస్తుంది. ఒకసారి ఇలా తప్పక మసాలాను ట్రై చేయండి. ఇప్పుడు కూర కోసం ఒక 5-6 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. మసాలా కూరకు కొంచెం ఆయిల్ ఎక్కువ వేస్తే బాగుంటుంది. ఇలా బిర్యానీ ఆకు, ఒక 3 పచ్చిమిరపకాయలను ఇలా చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. 1 స్పూన్ జీలకర్ర, చిన్నగా కట్ చేసిన 1 కప్పు ఉల్లిపాయ ముక్కలు, ఇవి అన్నీ వేగాక 1 కప్పు మటర్ వేసుకొని మటర్ కూడా కొంచెం వేగనివ్వాలి. ఇప్పుడు ముందుగా చూపించిన మష్రూమ్ని ఇలా కట్ చేసి వేసుకోవాలి. మష్రూమ్ బాగా కడిగి ఒక మష్రూమ్ని 4 పీసులుగా కట్ చేసుకోవాలి. మా దగ్గర అయితే ఒక ప్యాకెట్ మష్రూమ్ 30 రూపీసు. 1 స్పూన్ పసుపు, 2 స్పూన్ల కారం పొడి, 1 స్పూన్ ధనియా పౌడర్, 1 స్పూన్ గరం మసాలా వేసుకొని తగినంత ఉప్పు వేసి మష్రూమ్ని ఒక 5 నిమిషాల పాటు గ్యాస్ని సిమ్లో పెట్టుకొని మూత పెట్టి ఇలా ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ మష్రూమ్లో ఉండే వాటర్ మొత్తం పోయి ఆయిల్ మొత్తం పైకి వచ్చేంత వరకు మష్రూమ్ని ఒక 10 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. మష్రూమ్లో ఉండే వాటర్ మొత్తం పోయి ఆయిల్ సపరేట్ అయ్యింది. ఇలా అయిన తర్వాత ముందుగా మిక్సీ పట్టుకున్న మసాలాను వేసుకొని ఒక 2 నిమిషాల పాటు మసాలా పట్టేలా మూత పెట్టుకోవాలి. ఇలా ఆయిల్ పైకి వచ్చిన తర్వాత మనకు ఎంత గ్రేవీ కావాలంటే అంత వాటర్ వేసుకోవాలి. మళ్ళీ కొంచెం ఉప్పు, ఒక స్పూన్ కారం పొడి, కొంచెం గరం మసాలా వేసుకొని ఒక 10 నిమిషాల పాటు గ్యాస్ని మీడియంలో పెట్టి మష్రూమ్ని ఉడికించుకోవాలి. ఒకసారి ఈ విధంగా మష్రూమ్ కర్రీ చేయండి, చాలా టేస్టీగా వస్తుంది. 10 నిమిషాల్లో ఇలా ఆయిల్ మొత్తం సపరేట్ అయిపోతుంది. అంటే మనం మష్రూమ్ కర్రీ ఉడికిపోయినట్టే. కొంచెం కొత్తిమీర వేసుకొని కలుపుకుంటే tasty tasty mushroom curry ready అయిపోయింది. ఒకసారి ఇలా చేయండి. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.